కాసేపట్లో ఓ అందమైన అమ్మాయి పెళ్లి. తమ ఇల్లంతా పెళ్లి వాతావరణంతో చాలా సందడిగా ఉంది. ముహూర్తం సమయం దగ్గర పడడంతో పెళ్లి కొడుకుతో పాటు అతని బంధువులంతా కూడా పెళ్లి కూతురు వాళ్ళింటికి బ్యాండు బాజాలతో వచ్చారు. మరోవైపు పెళ్లి కూతురు గదిలో ఒంటరిగా ఉంది. దీంతో ఆమెను పీట్ల మీదకి తీసుకురమ్మని పిలుచుకొచ్చిన వెంటనే తల్లి వెళ్ళి కూతురుని పిలవడానికి వెళ్తే ఆ కూతురు పెళ్లి కూతురుగానే ప్రాణాలు వదిలేసింది. అయితే ఆమె ఆత్మహత్య చేసుకుందో లేక ఎవరైనా హత్య చేశారో లేదా హార్ట్అటాక్ వచ్చిందో ఇంకేదో ప్రమాదం జరిగిందో అని అనుకుంటారు. కానీ నిజానికి అవేవీ జరగలేదు. అవును, మీరు విన్నది నిజమే. మరి అలాంటప్పుడు ఆ అమ్మాయి ఎలా మరణించింది? అసలు అక్కడ ఏం జరిగింది? ఆ సమయంలో పెళ్లి కూతురు ఏం చేస్తుంది అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియో హార్ట్ టచింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడప్పుడు జరిగే కొన్ని సంఘటనలు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటాయి కదా. అసలు ఇలా కూడా జరుగుతాయా అన్నట్టుగా ఉంటాయి. ఇంతకీ ఏం జరిగిందంటే, సౌదీ అరేబియాలోని ఒక గ్రామంలో ఒక ముస్లిం కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో పెళ్ళిడికి వచ్చిన ఒక అమ్మాయి ఉండేది. ఇక ఆ అమ్మాయికి తన చిన్నప్పటి నుండి తమ మత దేవుడైన అల్లా మీద అమితమైన భక్తి ఉండేది. ఆ భక్తితో ఆ అమ్మాయి రోజుకి 5 పూటలు నమాజ్ చేస్తూ ఉండేది. అలా రోజంతా తన కోసం కంటే అల్లా కోసం ఎక్కువ సమయం గడిపేది. ప్రతీదీ తనకి ఆ అల్లానే అనుకునేది. తాను ఎక్కడున్నా సరే 5 పూటలు చాలా భక్తితో నమాజ్ చేస్తూ ఉండేది. అందుకేనేమో ఆమె జీవితంని చాలా అద్భుతంగా రాశాడు ఆ అల్లా దేవుడు. ఆమెకి కనిపించకున్నా ఆమె విషయంలో ఎప్పుడూ తోడుగా ఉండేవాడు ఆ అల్లా దేవుడు. అయితే ఆ అమ్మాయికి పెళ్లి వయసు రావడంతో ఆమె తల్లిదండ్రులు ఆమెకు ఓ సంబంధం చూశారు. దీంతో అబ్బాయి వాళ్ళకి ఈ అమ్మాయి బాగా నచ్చింది. మొదటి చూపులోనే ఆ అమ్మాయి గుణం తెలుసుకున్నాడు అబ్బాయి. ఇక అమ్మాయికి కూడా అబ్బాయి నచ్చడంతో అలా ఇద్దరి మధ్య పెళ్లి ఒప్పందాలు ఓకే అవ్వడంతో పెళ్లి రోజుకి డేట్ ఫిక్స్ చేశారు ఇరు కుటుంబాలు. అలా మొత్తానికి పెళ్లి రోజు రానే వచ్చింది. ఇక పెళ్లి ముహూర్తం దగ్గర పడుతున్న సమయంలో పెళ్లి కొడుకు వాళ్ళు మండపానికి బయలుదేరగా ఇక ఆ అమ్మాయిని పెళ్లి కూతురుగా ముస్తాబు చేశారు. అయితే ముస్లిం సోదరులు ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని కష్ట సమయంలో ఉన్నా వారి నమాజ్ వేళలు మాత్రం మర్చిపోరు. దీంతో పెళ్లి కూతురుగా ఉన్న ఈ అమ్మాయి కూడా కాసేపట్లో తన పెళ్లి అనగా పెళ్లి అని తెలిసినప్పటికీ కూడా తనకి అల్లా మీద ఉన్న భక్తితో తన నమాజ్ వేళని మర్చిపోలేదు. దీంతో పెళ్లి కూతురుగా అందంగా ముస్తాబైన అమ్మాయి దగ్గరికి తన తల్లి వచ్చి పెళ్లి కూతురుగా ఉన్న తనను చూసి మురిసిపోయింది. అయితే ఆ అమ్మాయి నమాజ్ సమయం కావడంతో నమాజ్ చేసుకోవడానికి బయలుదేరుతూ ఉంటే వెంటనే తల్లి ఆపి, ఇప్పుడెక్కడికెళ్తున్నావమ్మా, పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చే సమయం కూడా దగ్గర పడింది, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావని అడుగుతుంది. దాంతో ఆ అమ్మాయి, అమ్మా నీకు తెలుసు కదా నేను నమాజ్ చేసుకునే సమయం అయింది కాబట్టి ఒక్క 10 నిమిషాల్లో నమాజ్ చేసుకుని వస్తాను, నువ్వేం కంగారు పడకమ్మా అని నవ్వుతూ అంటుంది. కానీ తన తల్లి మాత్రం, ఈ రోజు నీ పెళ్లి కదమ్మా, ఈ ఒక్కరోజు నమాజ్ ఆపొచ్చు కదా, పైగా పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చే టైం కూడా దగ్గర పడిపోయింది, అందులో నువ్వు చాలా అందంగా రెడీ అయ్యావు, ఈ సమయంలో నువ్వు నమాజ్ చేస్తే మొహంలో ఉన్న కలంతా చెదిరిపోతుంది, పైగా బట్టలు నలిగిపోతాయని అంటుంది. అంతేకాదు, నువ్వు నమాజ్ చేసి వచ్చే వరకు ఆలస్యమైతే పెళ్లి కొడుకు వాళ్ళ బంధువులు ఎగతాళి చేస్తారని అంటుంది. దాంతో పెళ్లి కూతురు, అమ్మా నువ్వు నేను భయపడాల్సింది ఎవరికో కాదు, మనందరం భయపడాల్సింది ఆ దేవుడికి. అలాంటిది ఆ దేవుడికి మనం భక్తి శ్రద్ధలు చూపించకపోతే ఇక మన జీవితానికి అర్థమేముంటుంది చెప్పు. నా అందం పోతుందను, నా బట్టలు నలిగిపోతాయను, నేను నమాజ్ చేసుకోకుండా ఎలా ఉండగలనని తల్లితో అంటుంది ఆ పెళ్లి కూతురు. ఒకవేళ ఆ ఉద్దేశంతో చేస్తే ఆ దేవుడికి మన మీద కోపం వస్తుంది. కాబట్టి ఆ పరిస్థితి నేనెప్పుడూ రానివ్వను. ఎందుకంటే మనం ఈ భూమి మీద ఎన్ని రోజులున్నా చివరికి మన మొహం చూపించాల్సింది ఆ భగవంతుడికే కదా. అందుకు నేను వెళ్ళి నమాజ్ చేసుకుని వస్తానమ్మా, నువ్వేం భయపడకు, కంగారు పడకు, కాబట్టి నువ్వు ఏం భయపడకమ్మా అంటూ తన తల్లికి ధైర్యం చెప్పి ఆ అమ్మాయి నమాజ్ చేసుకోవడానికి తన గదిలోకి వెళ్తుంది. దీంతో ఆ తల్లి తన కూతురు మాటలు విని ఏమనలేక మౌనంగా ఉంటూ మరోవైపు పెళ్లి ముహూర్తం దగ్గర పడుతూ ఉంటే టెన్షన్లో ఉంటుంది. అంతేకాదు కూతురు చెప్పిన మాటల్ని కూడా ఈ విధంగా ఆలోచిస్తుంది. నిజమే కదా, మనం ఆ దేవుడు ముందు అందంగా కనిపించాలంటే మనం భక్తి శ్రద్ధలతో ఆయన్ని తలుచుకుంటే చాలు అని కూతురు చెప్పిన మాటలు తలుచుకుని బాధపడుతుంది. ఇక గదిలో ఉన్న పెళ్లి కూతురు భక్తి శ్రద్ధలతో నమాజ్ చేస్తూ ఉంటుంది. అదే సమయానికి పెళ్లి కొడుకుతో పాటు వారి బంధువులు కూడా వెళ్ళి పెళ్లి మండపానికి వచ్చేస్తారు. పెళ్లి కొడుకు వాళ్ళు రావడాన్ని చూసి పెళ్లి కూతురు తల్లి కంగారు పడుతూ వెంటనే తన కూతురు నమాజ్ ఇంకా అయిపోలేదా అని ఆ గదిలోకి వెళ్తుంది. అయితే అమ్మాయి మోకాలిపై పడుకుని నమాజ్ చేస్తున్నట్టుగా ఉంటుంది. వెంటనే ఆమె తన కూతురుతో, పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారమ్మా, ముహూర్తానికి ఆలస్యమవుతుందమ్మా అని లేపే ప్రయత్నం చేస్తుంది. కానీ అమ్మాయి లేవకపోవడంతో దీంతో ఆ తల్లి గట్టిగా పిలుస్తూ లెగువమ్మా అని అంటుంది. వెంటనే ఆవిడ గొంతు విని అమ్మాయి తండ్రితో పాటు పెళ్లి కొడుకు ఆయన బంధువులు కూడా అక్కడికి వచ్చి నిలబడతారు. అయితే ఆ తల్లి మాత్రం లేపే ప్రయత్నం చేస్తుంది. కానీ అమ్మాయి అప్పటికే స్పృహ కోల్పోయింది. కారణం, ఆ అమ్మాయి భక్తికి మెచ్చి అల్లా దేవుడు అమ్మాయిని తన దగ్గరికి చేర్చుకున్నాడు. అంటే ఆ అమ్మాయి తన ప్రాణాలు కోల్పోయిందని అర్థం. అయితే ఈ అమ్మాయి పెళ్లి కూతురుగా ముస్తాబయ్యి అందులో నమాజ్ చేస్తున్న సమయంలో ప్రాణాలు విడవడంతో అక్కడున్న తన కుటుంబ సభ్యులు, పెళ్లి కొడుకు బంధువులు మొదట తట్టుకోలేకపోయారు. కాసేపటి వరకు తాము చూసింది నమ్మలేకపోయారు. అసలు అలా ఎలా జరిగిందని ఆశ్చర్యపోయారు. ఇక పెళ్లి కూతురు తల్లి మాత్రం కూతుర్ని అలా చూసి తట్టుకోలేకపోయింది. కాసేపట్లో అత్తారింట్లో అడుగు పెట్టాల్సిన కూతురు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిందని కన్నీరు మున్నీరైపోయింది. పెళ్లి సందడి కాస్త ఒక క్షణంలో నిశ్శబ్దంగా మారింది. వచ్చిన బంధువులు పెళ్లి కూతురి అలా చూడగానే గుండె ఒకేసారి బరువెక్కిపోయారు.
అయితే ఆ పెళ్లికి వచ్చిన వారిలో కొందరు, ఆ అమ్మాయి చనిపోలేదు, ఆమె దేవుడి దగ్గరికి వెళ్ళింది, ఆమెను అల్లా దేవుడే వచ్చి తీసుకెళ్లాడు, ఆమె మంచి చావును తెచ్చుకుంది అని అన్నారు. అంటే ఆమె నమాజ్ చేస్తున్న సమయంలోనే ప్రాణాలు కోల్పోయింది కాబట్టి, అందులోనూ ఆమె పెళ్లి కూతురులా రెడీ అయ్యి కాసేపట్లో పెళ్లి చేసుకోబోతుందన్న ఆనందంలో, అలాగే ప్రశాంతమైన మనస్సుతో నిండా భక్తితో ఉండడంతో అల్లా దేవుడు ఆమెను తీసుకెళ్లడానికి ఇదే సమయం అని అనుకుని ఆమెను తన దగ్గరకు తీసుకెళ్లిపోయాడు. నిజానికి ఆమె మరణం విషయం జీర్ణించుకోలేనిది. కానీ ఆమె భక్తిని మెచ్చి ఆ దేవుడే స్వయంగా ఆమెను తీసుకెళ్లాడంటే అది మంచి చావని అనుకోవాలి. ఈ విషయంలో బాధ ఉన్నప్పటికీ ఆ దేవుడే మీ కూతురికి విషయంలో చాలా మంచి చేశాడని అక్కడ ఉన్న కొందరు పెద్ద మనుషులు అంటారు. కానీ పెళ్లి కొడుకు మాత్రం తాను మంచి మనసున్న అమ్మాయిని దూరం చేసుకున్నానని చాలా బాధపడ్డాడు. అంతేకాదు, ఇలాంటి అమ్మాయికి జీవితాంతం తోడుగా లేకున్నప్పటికీ ఆమెను ఇక ముత్తైదువుగా సమాధి చేయాలని భావించి ఆమెను అక్కడే అందరి సమక్షంలో పెళ్లి చేసుకొని ఒక భర్తగా ఆమెకు చేయాల్సిన అంత్యక్రియలు బాధ్యతలన్నీ చేసి తన చివరి ఊపిరి వరకు ఆమెకి తప్ప మరెవ్వరికి జీవితం ఇవ్వకుండా, అంటే మరో పెళ్లి చేసుకోకుండా అమ్మాయి కోసమే ఉంటానని అందరి ముందు మాటిచ్చాడు. దీంతో అతని నిర్ణయం చాలా గొప్పది. ఎవరైనా సరే అమ్మాయి కాకపోతే మరో అమ్మాయి అని అంటారు. కానీ అలాంటి మంచి అమ్మాయికి ఒక భర్తగా ఉండాలని తీసుకున్న నిర్ణయం మాత్రం చాలా గొప్పదని అక్కడున్న వాళ్ళందరూ అనుకున్నారు. ఇక ఆమె అంత్యక్రియలు తర్వాత తన అత్తింటి వారికి ఒక అల్లుడులాగా కాకుండా ఒక కొడుకులాగా ఉంటూ వారికి కూతురు లేని బాధను తీర్చాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఆ అమ్మాయి మంచి మనసుకి, ఆమె భక్తికి ఆ దేవుడు ఆ అమ్మాయిని తన దగ్గరికి చేర్చుకుంటే ఆ పెళ్లి కొడుకు మాత్రం ఆమె కోసం తన జీవితంనే త్యాగం చేశాడు. నిజంగా ఇది గొప్ప విషయం అనే చెప్పాలి. మరి ఈ వీడియో చూశాక మీకెలా అనిపించింది కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో interesting videos కోసం నా ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.